కండపుష్టికి వక్ర మార్గాలు ఆశ్రయిస్తున్నమాట. కండపుష్టికి వక్ర మార్గాలను ఆకర్షిస్తున్నారు. యథేచ్ఛగా టానిక్లు, పౌడర్లు కొనుగోలు చేసి కండపుష్టిని పెంచుకుంటున్నారు. యువత తప్పుదోవ పట్టిస్తున్న శిక్షణ కోసం యువతను తప్పుదోవ పట్టిస్తున్న శిక్షకులు. ఈ విధానం ఆరోగ్యాన్ని చేటాడుతున్న నిపుణులు. దేహదారుఢ్యం కోసం, సిక్స్ ప్యాక్ కోసం ఆరాటపడిన యువతకు కృత్రిమ బలవర్ధకాలు శాపమవుతున్నాయి. సహజసిద్ధమైన ఆహారం తీసుకుంటూ శారీరక వ్యాయామంతో సాధించాల్సిన కండపుష్టిని కృత్రిమ పద్ధతుల ద్వారా పొందాలనుకోవడం వారి ఆరోగ్యాన్ని గొడ్డలిపెట్టుగా మారుతుంది. జిమ్ముల్లో సాధన చేసే యువతను కొందరు నిర్వాహకులు పక్కదోవ పట్టిస్తున్నారు. తీవ్ర అనారోగ్య హేతువయ్యే వివిధ ఉత్పత్తులు వారికి అంటగట్టడంతో వారికి డిమాండ్ పెరిగి మార్కెట్ ముంచెత్తుతున్నాయి. కృత్రిమ కండపుష్టి కోసం ప్రోటీన్ పౌడర్లు, ఔషధాలు, ఇంజెక్షన్లు విక్రయిస్తూ ముఠాలను ఇటీవల హైదరాబాద్ పోలీసులు అదుపులో తీసుకోవడంతో ఈ అంశం చర్చనీయాంశమన్నారు. కండలు పెంచగల వారు స్వల్ప కాలంలోనే ఫలితాలు రాబట్టుకోవడంతో సమస్య తలెత్తుతుంది. దీన్నే కొందరు జిమ్ నిర్వాహకులు సొమ్ము చేసుకుంటున్నారు. ప్రోటీన్లు ఎక్కువగా ఉంటాయని టానిక్లు, పొడులు, స్టెరాయిడ్లు, మాత్రలు, ఇంజెక్షన్లు అక్రమంగా యువతకు సరఫరా చేస్తున్నారు. వాటి పేర్లేమిటో కూడా తెలియకుండా కవర్ల నుంచి వేరు చేసి ఇస్తున్న అధికారులు తనిఖీలు కూడా వెల్లడైంది. ఇందుకోసం ఒక్కొక్కరి నుంచి నెలకు నాలుగు నుంచి ఆరు వేలు వసూలు చేస్తున్నట్టు తేలింది. కొందరు యువత ఆయా ఉత్పత్తులు నేరుగా ఆన్లైన్లో కొనుగోలు చేసి వాడుకుంటున్నారు. ఇవన్నీ అత్యంత ప్రమాదకరమని నిపుణులు హెచ్చరిస్తున్నమాట. ప్రోటీన్ పొడి, టానిక్లు, ఇంజెక్షన్లు ఉపయోగించడం వల్ల కండరాలు ఉబ్బినట్టుగా కనిపిస్తాయి. స్టెరాయిడ్లు మాత్రం వల్ల రక్త ప్రసరణ వేగం పెరిగి కండపుష్టి అయిన భావన ఉంటుంది. ఇలా వచ్చి కండలు తాత్కాలికమైన నిపుణులు చెబుతున్నారు. కొందరు ఉత్సాహంతో మోతాదు మించి వాడడం వల్ల ఆసుపత్రి పాలవుతున్నారని కూడా వివరిస్తున్నారు. కృత్రిమ పదార్థాలకు బదులుగా పాలు, పండ్లు, కూరగాయలు, మాంసం, గుడ్లు, చేపలు, గింజ ధాన్యాలు వంటివి తినడం వల్ల తగిన పోషకాలు, ప్రోటీన్లు లభిస్తాయి. కృత్రిమ పదార్థాలు ఔషధాల ధరల్లో పోల్చితే సహజ ఆహార ధరలు కూడా తక్కువగానే ఉంటాయి. ఈ విషయం గ్రహించాలన్నమాట. కృత్రిమ పదార్థాలు హానికరం. దీర్ఘకాలం వాడడం వల్ల వీటికి బానిసలు అవుతారు. మోతాదు మించి ప్రోటీన్ తీసుకుంటే మూత్రపిండాలు దెబ్బతింటాయి. ఎక్కువ ప్రోటీన్లు తీసుకుని అధికంగా వ్యాయామం చేసినప్పుడు రాడోమయోలిసిస్ అనే వ్యాధి సోకి కండరాల అంతర్భాగాలు విరిగిపోతాయి. కొందరు వాడే అనాబాలిక్ స్టెరాయిడ్లు వల్ల కండరాలు దెబ్బతింటాయి. గుండె కండరాలు బలహీనమవుతాయి. రక్తపోటు పెరుగుతుంది. రక్తం గడ్డకట్టే గుణం పెరిగి గుండెపోటు, బ్రెయిన్ స్ట్రోక్ వంటి ప్రయోగ ప్రమాదాలు జారి పారిపడే అవకాశం ఉంది. రోగ నిరోధక శక్తి కూడా తగ్గుతుంది. షుగర్ త్వరగా వస్తుంది. ఇన్ఫెక్షన్ రేట్ కూడా పెరుగుతుంది. హార్మోన్ అసమతుల్యత ఏర్పడుతుంది. సహజసిద్ధంగా ఉత్పత్తి అయ్యే టెస్టోస్టెరాన్ హార్మోన్ నష్టం చేకూరుతుంది. మహిళలకైతే మగవారి మాదిరిగా స్వరం మారడం, జుట్టు రాలడం, శరీరం అవాంఛనీయ రోమాలు, ఋతుక్రమం రాకపోవడం, లైంగిక వంటివి ఎదుర్కొంటున్నమాట. కొందరు నిబంధనలు విరుద్ధంగా కండపుష్టి పెంచే ఔషధాలు, ఇంజెక్షన్, ప్రోటీన్ పౌడర్లు విక్రయిస్తున్నట్టు చెప్తున్నారు. ఇది చాలా ప్రమాదకరం.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.